Hi viewers, <clears throat> welcome to our channel. So friends, ఈరోజు వచ్చేసి ఒక కామెంట్కి అయితే మళ్ళీ మనం ఆల్రెడీ లాస్ట్ వీడియో అయితే చేసుకున్నాము. ఆ వీడియోలో మీకు క్లారిటీ ఇవ్వాల ఇవ్వాలి. సో ఏంటంటే మనకు వచ్చిన కామెంట్లో, సో దాంట్లో మరి కేటగిరీ వైజ్గా అయితే మళ్ళీ రోస్టర్ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్న దానిలో కేటగిరీ వైజ్గా లోకల్ ఫిల్ చేసిన తర్వాత నాన్ లోకల్కి ఇస్తారా, అదే ఓపెన్ కేటగిరీకి ఇస్తారా, లేదంటే ఓపెన్ కేటగిరీ ఫిల్ చేసిన తర్వాత లోకల్ కేటగిరీని ఫిల్ చేస్తారా అని చెప్పేసి ఒక డౌట్ అడుగుతా ఉన్నారు. సో దాంట్లో నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నాను. సో ఆ పాయింట్ అయితే నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయలేదు, బై మిస్టేక్ మిస్ అయ్యిందనమాట. సో ఇది కూడా క్లారిటీ నేను మరి మీకు ఇస్తాను. సో దీనికి సంబంధించి క్లారిటీకి సంబంధించి మీకు మరి నేను ఇక్కడ చెప్తే లైవ్లో చెప్తే మీకు అర్థం కాదు. సో నేను అదే చా అదే రోస్టర్ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని దాన్ని మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఆ వీడియో లింక్ అనేది ఈ షార్ట్ కింద ఉంటుంది, తప్పకుండా మీరు చూడండి. సో లోకల్ ముందు ఫిల్ చేస్తాడు, నాన్ లోకల్ ముందు ఫిల్ చేస్తాడు అనేది ఆ కేటగిరీ వైజ్లో కూడా ఏ విధంగా ఫిల్ చేస్తారు, ఓపెన్లో కూడా ఏ విధంగా ఫిల్ చేస్తారు అనేది ఒకసారి మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది విషయం అయితే ఈరోజు. మరి ఎవరైనా సబ్స్క్రైబ్ అయ్యి వాచ్ చేయకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి, అందులో గంట సింబల్ ట్యాప్ చేయండి, మరి ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకోండి అందులో గంట సింబల్లో. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే రీచ్ అవుతుందన్నమాట. లైక్ అయితే కంపల్సరీ చేయండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఎక్కువ ఎక్కువ మెంబర్స్కి రీచ్ అవుతుందన్నమాట. సో ఇది విషయము. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.